హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక 2 వీక్స్ బ్యాక్ ఈ వీడియో చేశాను. ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చాలా మంది value for money recharge plans గురించి చెప్పమని అడిగారు. ఈ వీడియో యాక్చువల్లీ ఒక 10 డేస్ బ్యాకే చేయాల్సింది, కాకపోతే మన ఛానల్లో మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు. ఫుల్ ఆఫ్ రివ్యూస్, చాలా బిజీగా ఉంది ఈ మంత్ అంతా కూడా. అండ్ అదిగాక దీని స్క్రిప్టింగ్ వర్క్ కూడా చాలా టైం పట్టింది. ఈ 4 పేపర్లు జస్ట్ మీరు పైన చూస్తున్న శాంపిల్స్ వరకే, ఇంకా బ్యాక్గ్రౌండ్లో చాలా స్క్రిప్టింగ్ వర్క్ అయితే చేశాను. మనకున్న 4 టెలికాం కంపెనీస్ జియో, ఎయిర్టెల్, వోడాఫోన్ idea, BSNL నుంచి ప్రతి ఒక్క ప్లాన్ కూడా ఇన్ డీటెయిల్గా నేను చూసాను. ఆ ప్లాన్స్ అన్నింటిలోకి ఏది వాల్యూ ఫర్ మనీ ప్లాన్, ఏ ప్లాన్ మీరు రీఛార్జ్ చేసుకుంటే ఎఫెక్టివ్గా మీరు కొంచెం తక్కువ కాస్ట్ పే చేస్తారు, 1 రూపాయన 2 రూపాయల ఏ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే మీరు సేవ్ చేయగలుగుతారు. ఈ టాపిక్ గురించి ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే ముందే ఒక నోట్ చెప్తున్నా, ఈ వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ టెలికాం కంపెనీస్ ఉన్న ప్లాన్స్ని నేను కంపేర్ చేయట్లేదు. అంటే జియోలో ఉన్న ప్లాన్స్ని ఎయిర్టెల్ తోటి, ఎయిర్టెల్లో ఉన్న ప్లాన్స్ని విఐ తోటి ఇలా కంపేర్ చేయట్లేదు. ప్లాన్లు కాస్ట్ తక్కువ ఉన్నంత మాత్రాన మీరు సిమ్ పోర్ట్ పెట్టుకోలేరు కదా. ఇప్పుడు అన్నింటిలోకి BSNL plan కాస్ట్లు చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే BSNL signal quality సరిగ్గా లేదు, అండ్ BSNL ఇంకా 5G ready కాదు. తక్కువ కాస్ట్ లో వస్తున్నాయి కదా అని సిగ్నల్ లేని సిమ్ కార్డుకి మీరు స్విచ్ అవ్వలేరు. కాబట్టి ఉన్న ఇండివిజువల్ బ్రాండ్ లో అంటే జియో, ఎయిర్టెల్, వోడాఫోన్ లోనే వాళ్ళ ఇండివిజువల్ ప్లాన్స్ కొన్ని ఉంటాయి. ఆ వాళ్ళ ఇండివిజువల్ ప్లాన్స్ లోనే కొన్ని ప్లాన్స్ రీఛార్జ్ చేస్తే ఎఫెక్టివ్ గా మనం కంపెనీకి ఎక్కువ పే చేస్తాం. 1 రూపాయి కానీ 2 రూపాయలు కానీ సంవత్సరం మొత్తాన్ని చూసుకుంటే 200 రూపాయల దాకా కంపెనీకి మనం ఎక్కువ పే చేస్తున్నట్టు. అలాంటి ప్లాన్స్ ని అవాయిడ్ చేసి ఏ ప్లాన్ రీఛార్జ్ చేయడం ద్వారా ఎఫెక్టివ్ గా మనకి తక్కువ కాస్ట్ పడుతుంది అని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీటన్నిటిని నేను కొన్ని కేటగిరీస్ లాగా డివైడ్ చేసుకున్నాను. ఫస్ట్ కేటగిరీ చూసుకున్నాం అంటే డేటా చాలా తక్కువ వాడే కేటగిరీ. ఇందులో మనకి రెండు రకాల వాళ్ళు ఉంటారు. డేటా తక్కువ వాడడం అంటే ఈ రోజుల్లో డైలీ 1 GB data వాడుతున్నారంటే అది తక్కువే. ఇంతకు ముందు మనకి స్టార్టింగ్ డేస్ లో డైలీ 1 GB data ఇస్తే అది మనకి చాలా ఎక్కువ ఉండేది. కాకపోతే ఇప్పుడు డైలీ 1 GB data సగం రోజుకు కూడా రావట్లా. సో అందుకనే ప్రతి బ్రాండ్ లో కూడా unlimited voice calls plus fixed data. Fixed data అంటే మంత్ కి ఇంత డేటా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 3 నెలలకి రీఛార్జ్ చేయించారనుకోండి, 3 నెలలకి unlimited calls plus fixed 10 GB data లేదంటే 20 GB data అలా ఇస్తారు. ఆ కేటగిరీ ఆఫ్ ఆడియన్స్ ఒకళ్ళు ఉంటారు. లేదా డైలీ నాకు ఖచ్చితంగా 1 GB data కావాలనుకునే ఆడియన్స్ కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా మినిమల్ డేటా యూజర్స్ కిందకే వస్తారు. ఫస్ట్ వాళ్ళకి బెస్ట్ ప్లాన్స్ చూసామంటే జియోలో మంత్లీ కానివ్వండి, 70 డేస్కి కానివ్వండి, 90 డేస్కి కానివ్వండి, ఫిక్స్డ్ డేటా ప్లాన్ అసలు లేదు. ఒకవేళ మీరు జియోలో అసలు ఇంటర్నెట్ వాడరు అనుకుంటే only unlimited voice calls plans మాత్రం వేసుకోవాలి. దాంట్లో మీకు అసలు 1 GB data కూడా రాదు. డేటా కావాలన్నప్పుడు మీరు మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ ఆన్ వేసుకోవాలి. ప్లాన్ తో పాటు ఇంటిగ్రేట్ అయ్యి ఫిక్స్డ్ డేటా అయితే రాదు. సో అలాంటప్పుడు జియోలో మీరు తక్కువ డేటా వాడతారు అనుకునే వాళ్ళకి ఒకటే ఒక ఆప్షన్ ఉంది, 249 రూపీస్ ప్లాన్. ఇది 28 డేస్కి వస్తుంది. డైలీ 1 GB data ఉంటుంది. మంత్లీ యావరేజ్ చూసుకుంటే రోజుకి 8.8 రూపీస్ పడుతుంది. కానీ నా సజెషన్ ఏంటంటే ఒకవేళ మీరు జియో వాడుతుంటే మీరు చాలా తక్కువ డేటా వాడతారు అంటే ఇంట్లో పేరెంట్స్కి కానీ గ్రాండ్ పేరెంట్స్కి కానీ రీఛార్జ్ చేస్తున్నారు అనుకుంటే మాత్రమే ఈ 1 GB 249 ప్లాన్ని రీఛార్జ్ చేసుకోండి. లేదా మీరు కొంచెం డేటా కొంచెం పర్లేదు మోడరేట్గా వాడతారనుకుంటే బెటర్ మీరు 1.5 GB ప్లాన్స్కి వెళ్ళిపోండి.
ఈ 1.5 GB data plans 4 వ్యాలిడిటీస్లో ఉన్నాయి. ఈ 4 వ్యాలిడిటీస్లో కూడా డైలీ 1.5 GB వస్తుంది, అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. ఫస్ట్ ఇది 290 రూపీస్ ప్లాన్. ఇది 28 డేస్కి వస్తుంది. రోజుకు మీరు పెట్టే యావరేజ్ కాస్ట్ 10 రూపాయల 6 పైసలు పడుతుంది. నెక్స్ట్ ఇది 579 ప్లాన్. ఇది 56 డేస్కి వస్తుంది. రోజుకు మీరు పెడుతున్నది 10.3 రూపీ. నెక్స్ట్ 666 రూపీస్ ప్లాన్. ఆ తర్వాత 799 ప్లాన్. ఇది 84 డేస్కి వస్తుంది. రెండిట్లో కూడా మీరు రోజుకు పెట్టే యావరేజ్ కాస్ట్ 9.5 రూపాయలు ఉంటుంది. సో ఇక్కడ కానీ మీరు 1.5 GB recharge చేయించాలనుకుంటే బెటర్ మీరు 666 రూపీస్ కానీ 799 రూపీస్ ప్లాన్ కి కానీ వెళ్ళిపోండి. ఇవి 28 డే ప్లాన్ తోటి కంపేర్ చేసుకున్న, 56 డే ప్లాన్ తోటి కంపేర్ చేసుకున్న రోజుకి మీరు పెట్టే కాస్ట్ తగ్గుతుంది. నెక్స్ట్ నాకు రోజుకి 2 GB data కావాలి, అది కూడా అన్లిమిటెడ్ డేటా కావాలనుకున్న వాళ్ళకి ఇక్కడ జియోలో చాలా ప్లాన్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీకు స్క్రీన్ మీద వేస్తున్నా, ఒకసారి చూడండి. వీటిలో నాకు అన్నిటికంటే వాల్యూ ఫర్ మనీ అనిపించిన ప్లాన్స్ 4 ఉన్నాయి. ఫస్ట్ ఇది 719 రూపీస్ ప్లాన్. ఇది 70 డేస్కి వస్తుంది. రోజుకి 2 GB data ఉంటుంది. దీనిలో రోజుకి మీరు పెట్టే యావరేజ్ కాస్ట్ 10.2 రూపీస్ అనమాట. ఆ తర్వాత 749 రూపీస్ ప్లాన్ కూడా బాగానే ఉంటుంది. దీనిలో కూడా 2 GB data daily వస్తుంది and plus 20 GB extra data వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడన్నా 5G రాని సిచ్యువేషన్ లో ఉన్నారు, మీకు 4G data కొంచెం ఎక్కువ అవసరం అయింది, అలాంటప్పుడు 20 GB 4G data మీకు ఎక్స్ట్రా బ్యాకప్ లాగా ఉంటుంది. ఆ తర్వాత 859 రూపీస్ ప్లాన్ 84 డేస్కి వస్తుంది అండ్ 899 రూపీస్ ప్లాన్ 90 డేస్కి వస్తుంది. ఇవి రెండు కూడా నాకు మంచి వాల్యూ ఫర్ మనీ అనిపించినాయి. పర్టికులర్ గా 899 రూపీస్ ప్లాన్, దీనిలో 2 GB data per day వస్తుంది and 20 GB extra backup data కూడా వస్తుంది. అండ్ రోజుకి మీరు పెట్టే కాస్ట్ కూడా 9.9 రూపీస్ మాత్రమే. కనీసం 10 రూపాయలు కూడా మీరు రోజుకి పెట్టట్లేదు. అండ్ ఇక్కడ మీరు నన్ను క్వశ్చన్ అడగొచ్చు, భయ్యా మేము ఏదో నెలకి 300 ప్లాన్లు ఏదైనా చెప్తామో అని వచ్చాము, నువ్వేంటి 900 800 పెట్టి రీఛార్జ్ చేయించుకోమంటున్నావు అంటే, ఇప్పుడు మీరు సిమ్ కార్డు వాడుతున్నారు, సిమ్ కార్డు వాడుతున్నారంటే ప్రతి నెల మీరు రీఛార్జ్ చేయాల్సిందే. సో ఇక్కడ 90 డేస్ ప్లాన్ ని 28 డేస్ ప్లాన్ ని మీరు కంపేర్ చేసుకోండి. 90 డేస్ ప్లాన్ 899 రూపీస్కి వస్తుంది, లేదా 84 డేస్ ప్లాన్ 850 రూపీస్కి వస్తుంది. 84 డేస్ ని 3 తో డివైడ్ చేస్తే 28 వస్తుంది. సో ఇప్పుడు జియోలో మీరు ప్రతి నెల 28 డేస్ ప్లాన్ ని రీఛార్జ్ చేయాలంటే ప్రతి నెల 349 రూపాయలు పెట్టాలి. 349 ని 3 తోటి మల్టిప్లై చేసుకోండి, 3 నెలలకి మల్టిప్లై చేసుకుంటే 1047 రూపీస్ పెడుతున్నారు. అదే 3 నెలలకి బల్క్ గా రీఛార్జ్ చేసేసుకుంటే 859 రూపీస్ మాత్రమే. దగ్గర దగ్గర మీకు 200 సేవ్ అవుతున్నాయి. సో అందుకని మంత్లీ ప్లాన్స్ కంటే కూడా క్వార్టర్లీ ప్లాన్స్ మీరు ప్రిఫర్ చేయండి. పర్ డేకి మీరు పెట్టే యావరేజ్ కాస్ట్ చాలా వరకు తగ్గుతుంది. మంత్లీ ప్లాన్ లో మీరు దగ్గర దగ్గర 13 రూపాయలు పెడుతుంటే క్వార్టర్లీ ప్లాన్ లో 10 రూపాయలు కూడా పెట్టట్లేదు. 899 రూపీస్ ప్లాన్ అయితే జియోలో నాకు చాలా బాగా వాల్యూ ఫర్ మనీ అనిపించింది. అండ్ నెక్స్ట్ ఎయిర్టెల్కి వెళ్ళిపోతే ఎయిర్టెల్ లో నేను అసలు డేటా వాడను, డేటా చాలా తక్కువ వాడతాను అనుకున్న వాళ్ళకి 4 ప్లాన్స్ ఉన్నాయి. 4 ప్లాన్స్ కూడా చాలా వాల్యూ ఫర్ మనీ అనిపించినాయి నాకు. బట్ ఈ ప్లాన్స్ అన్నింటిలోకి 489 రూపీస్ ప్లాన్ ఉంది చూసారా, 77 డేస్ కి, అది పీక్ వాల్యూ ఫర్ మనీ. రోజుకి మీరు పెట్టే యావరేజ్ కాస్ట్ జస్ట్ 6.3 రూపాయలు మాత్రమే. అది కాదనుకుంటే 548 కైనా మీరు వెళ్ళొచ్చు, లేదా కావాలంటే 199 కి 219 ప్లాన్ కి కూడా మీరు వెళ్ళొచ్చు. డేటా అసలు అవసరం లేదనుకున్న వాళ్ళకి ఎయిర్టెల్ లో ఉన్న ప్లాన్స్ అన్ని కూడా నాకు మంచి వాల్యూ ఫర్ మనీ అనిపించినాయి. లేదు నాకు డైలీ 1 GB data కావాలనుకున్న వాళ్ళకి 2 ప్లాన్స్ ఉంటాయి. 249 రూపీస్ ప్లాన్ ఒకటి ఉంటుంది, ఇది 24 డేస్ కి వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ ఇంకోటి 299 రూపీస్ ప్లాన్, ఇది 28 డేస్ కి వ్యాలిడిటీ ఉంటుంది. నాకు ఈ రెండు ప్లాన్స్ రీఛార్జ్ చేసుకునే కంటే కూడా బెటర్ 1.5 GB data వచ్చే ప్లాన్కి వెళ్ళిపోండి. వీటన్నిటిలోకి నాకు బాగా వాల్యూ ఫర్ మనీ అనిపించింది ఫస్ట్ the 619 rupees plan. ఇది 60 డేస్ వ్యాలిడిటీ తోటి వస్తుంది. డైలీ మీరు పెట్టే యావరేజ్ కాస్ట్ కూడా తక్కువే ఉంది. అండ్ దీని తర్వాత కావాలంటే 799 రూపీస్ ప్లాన్ కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు.
అండ్ 859 రూపీస్ ప్లాన్ కూడా నాకు వాల్యూ ఫర్ మనీ అనిపించినాయి. కాకపోతే మీరు కానీ ఒకవేళ ఎయిర్టెల్ సిమ్ కార్డు వాడుతుంటే నా సజెషన్ మంత్లీ ప్లాన్ మాత్రం రీఛార్జ్ చేయకండి. 349 రూపీస్ 28 డేస్ ప్లాన్ తప్పించి దాని కింద మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్లాన్స్ అన్ని నాకు వాల్యూ ఫర్ మనీ అనిపించినాయి. లేదు నాకు 2 GB కంటే ఎక్కువ డేటా రావాలి, ప్లస్ నాకు అన్లిమిటెడ్ 5G కూడా కావాలనుకుంటే ప్లాన్స్ అన్ని మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఇక్కడ ఫస్ట్ ప్లాన్ అయితే ఖచ్చితంగా అవాయిడ్ చేసేసండి. 2 GB data మీకు ఖచ్చితంగా కావాలనుకుంటే అక్కడ 379 రూపీస్ ప్లాన్ ఉంది. ఆ 379 రూపీస్ ప్లాన్ నాకు చాలా ఓవర్ అనిపించింది. మంత్ కి మీరు దగ్గర దగ్గర 400 పెట్టాల్సిన అవసరం లేదు. మంత్లీ ప్లాన్ కాకుండా 649 రూపీస్ 56 డేస్ ప్లాన్ ఉంటుంది, అదైనా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ 979 రూపీస్ 84 డేస్ ఉంటుంది, అదైనా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకా 979 రూపీస్ ప్లాన్ లో ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ ప్రీమియం సబ్స్క్రిప్షన్ వస్తుంది. 22+ OTT apps అన్ని కూడా ఉంటాయి. ఒకవేళ మీరు ఎయిర్టెల్ కనెక్షన్, ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ వాడే వాళ్ళైతే ఇది మీకు చాలా సెన్సిబుల్ చాయిస్ అని చెప్పాలి. లేదు నాకు ఆ సబ్స్క్రిప్షన్ లో ఏం అవసరం లేదనుకుంటే బెస్ట్ వచ్చేసరికి 649 రూపీస్ ప్లాన్. నెక్స్ట్ విఐలోకి వెళ్ళిపోతే ఇక్కడ కూడా డేటా పెద్దగా అవసరం లేని వాళ్ళకి 4 ప్లాన్స్ ఉంటాయి. 4 ప్లాన్స్ నాకు మంచి వాల్యూ ఫర్ మనీ అనిపించినాయి. ఈ 4 ప్లాన్స్ లో కూడా నాకు the best అనిపించింది 509 రూపీస్ ప్లాన్. దీనిలో మీరు పెట్టే కాస్ట్ యావరేజ్ గా రోజుకి 6 రూపాయలు పెడుతున్నారు, చాలా వాల్యూ ఫర్ మనీ అనిపించింది. లేదు నాకు డైలీ 1 GB data కావాలనుకుంటే 3 ప్లాన్స్ ఉంటాయి. ఈ 3 ప్లాన్స్ లో 479 రూపీస్ ప్లాన్ నాకు బాగా అనిపించింది. ఈవెన్ చెప్పాలంటే 3 ప్లాన్స్ కూడా మీకు ఒకేలాగా ఉన్నాయి. 3 ప్లాన్స్ లో మీరు ఏ ప్లాన్ రీఛార్జ్ చేసినా కానీ ఎండ్ కాస్ట్ మీకు పెద్ద డిఫరెన్స్ ఏం రాదు. డైలీ 1.5 GB data కావాలనుకుంటే ఇక్కడ వీటన్నిటిలో నాకు ఫస్ట్ వాల్యూ ఫర్ మనీ అనిపించింది 859 రూపీస్ ప్లాన్. 84 డేస్ వస్తుంది. డైలీ మీరు పెట్టే యావరేజ్ కాస్ట్ 10.22 రూపీస్ ఉంటుంది. అండ్ దాని తర్వాత 1749 రూపీస్ ప్లాన్. ఇది 180 డేస్ వ్యాలిడిటీకి వస్తుంది. డైలీ 1.5 GB data వస్తుంది. దీనిలో మీరు రోజుకి జస్ట్ 9 రూపాయలు మాత్రమే పెడుతున్నారు. ఒకవేళ మీరు విఐ వాడుతుంటే 180 డేస్ కి మీరు రీఛార్జ్ చేసుకోవడానికి నేను సిద్ధం అనుకుంటే ఖచ్చితంగా దీన్ని అయితే రీఛార్జ్ చేసుకోండి. మీరు సంవత్సరానికి ఖచ్చితంగా మంత్లీ ప్లాన్ రీఛార్జ్ చేసే బదులు ఇది రీఛార్జ్ చేస్తే ఒక 200 రూపాయల పైనే సేవ్ చేస్తారు. అండ్ లేదు నాకు డైలీ 2 GB data కావాలనుకుంటే ఇక్కడ కూడా 2 GB data plan మీరు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా 1 మంత్ అయితే వేసుకోబాకండి. 649 56 డేస్ ప్లాన్ కానీ 979 84 డేస్ ప్లాన్ కానీ వేసుకోండి. ఇవి మీకు బెటర్ సెన్సిబుల్ చాయిస్ అనమాట. అండ్ నెక్స్ట్ BSNL లోకి వెళ్తే BSNL నాకు నెట్ అవసరం లేదు, ఇంటర్నెట్ అవసరం లేదు అనుకున్న వాళ్ళకి the best value for money plans provide చేస్తున్నారు. ఇక్కడ BSNL లో ఒకవేళ మీరు న్యూ యూజర్స్ అయితే జస్ట్ 108 రూపీస్ కే 28 డేస్ పాటు డైలీ 1 GB data తోటి అన్లిమిటెడ్ కాస్ట్ తోటి ఒక ప్లాన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ జస్ట్ మీరు డైలీ పెట్టేది 3 రూపాయల 85 పైసలు మాత్రమే. ఇది the best value for money చేస్తుంది. అండ్ దాని తర్వాత 2 GB per day plans, 3 GB per day plans అవన్నీ కూడా మీ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూడొచ్చు. అన్ని కూడా డైలీ యావరేజ్ 6 రూపాయలు 7 రూపాయలు మాత్రమే ఉన్నాయి. అండ్ ఇయర్లీ 360 డేస్ ప్లాన్ అయితే ఆసమ్ అని చెప్పాలి. జస్ట్ 1499 మాత్రమే. డైలీ 2 GB data వస్తుంది. డైలీ యావరేజ్ 4 రూపాయల 10 పైసలు మాత్రమే. కాకపోతే ఇక్కడ BSNL తోటి ప్రాబ్లం ఏంటంటే BSNL అన్ని చోట్ల సిగ్నల్స్ ఉండవు. అండ్ ఇంటర్నెట్ వాడాలి, మీరు BSNL internet వాడాలనుకుంటే బెటర్ ఇంటర్నెట్ కోసం అయితే BSNL SIM మీరు ప్రిఫర్ చేయొద్దు. BSNL సిమ్ని మీరు సెకండరీ సిమ్ లాగా వాడుకోండి. ప్రైమరీ సిమ్ కార్డ్ని మీరు జియో సిమ్, ఎయిర్టెల్ ఏదో మీకు నచ్చింది సిగ్నల్స్ బాగుంటాయి అనుకున్నది వేసుకొని BSNL మీరు సెకండరీ లాగా వాడుకోవచ్చు. ఇప్పుడు రెండు సిమ్ కార్డులు వాడుకునే వాళ్ళకి తలకాయ నొప్పి అంటే రెండింటికి రీఛార్జ్ చేయాలి. రెండింటికి నెల నెల 350 350 రీఛార్జ్ చేయాలంటే నా ప్రాణం అయితే పోయిద్దబ్బా. అదేదో రీఛార్జ్ చేసిన ప్రతిసారి గుండెల్లో పిండేసినట్టు ఉండిద్ది, కానీ తప్పక రీఛార్జ్ చేయటమే. అలాంటి వాళ్ళు సెకండరీ సిమ్ కింద BSNL వాడుకోవచ్చు. BSNL plans అయితే చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే డేటాకి అయితే మాత్రం BSNL మీద డిపెండ్ కాకండి. అండ్ ఇక నెక్స్ట్ క్రికెట్ చూసే వాళ్ళ కోసం బెస్ట్ ప్లాన్స్ కూడా చెప్తా ఉన్నా కదా. క్రికెట్ చూసే వాళ్ళ కోసం BSNL నుంచి బెస్ట్ ప్లాన్లు అయితే ఏం లేవు. ఫస్ట్ జియోలో చూసామంటే 84 డేస్ కి 949 రూపీస్ ప్లాన్ వస్తుంది. ఈ ప్లాన్ మీరు రీఛార్జ్ చేశారంటే డిజ్నీ ప్లస్ హాట్స్టార్ మీకు 3 నెలల సబ్స్క్రిప్షన్ ఫ్రీగా వస్తుంది. దీని యావరేజ్ డైలీ కాస్ట్ 11.29 రూపీస్ దాకా పడుతుంది. ఇక్కడ మీరు ఎక్స్ట్రాగా డిజ్నీ ప్లస్ హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ కూడా మీకు వస్తుంది కాబట్టి ఒక రూపాయి నార్మల్ 84 డేస్ ప్లాన్స్ తోటి కంపేర్ చేస్తే కొంచెం పెరిగింది. అండ్ విఐలో కూడా 994 రూపీస్ ప్లాన్ ఉంటుంది 84 డేస్ కి. ఇది 11.83 రూపీస్ పడుతుంది డైలీ యావరేజ్. అండ్ ఎయిర్టెల్లో క్రికెట్ ప్లాన్ మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఉందని చెప్పాలి. 1029 రూపీస్ అంటే 1029 రూపాయలు. డైలీ యావరేజ్ మీరు పెడుతున్నది 12 రూపాయల 25 పైసలు. సో క్రికెట్ వాడే వాళ్ళకి ఈ ప్లాన్స్ మీరు కావాలంటే రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇవి ఓవరాల్గా నాకు కొంచెం వాల్యూ ఫర్ మనీ అనిపించిన ప్లాన్స్ అన్ని కూడా మీకు చెప్పాను. తమ్ రూల్ ఏదంటే ఒకటే అబ్బా, మీరు ఏ సిమ్ కార్డ్ వాడుతున్నా కానీ డైలీ మీకు డేటా కావాలి, 1.5 GB కానీ 2 GB data కానీ కావాలి అనుకున్నప్పుడు మంత్లీ ప్లాన్లు అసలు వేసుకోవద్దు. 28 డేస్ ప్లాన్ కానీ 1 మంత్ ప్లాన్ కానీ వేసుకోవద్దు. మినిమం 56 డేస్ కానీ 60 డేస్ కానీ 70 డేస్ కానీ ఆ ప్లాన్స్ రీఛార్జ్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఒక సంవత్సరం మీద ఒక 200 రూపాయల దాకా రీఛార్జెస్ మీద సేవ్ చేయొచ్చు. ఇది ఓవరాల్గా నా వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా కంటెంట్లో ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ మీకు ఏమైనా కావాలన్నా కానీ కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వెంటనే నేను చేయలేకపోవచ్చు, బట్ వారం తర్వాత అయినా 2 వారాల తర్వాత అయినా ఈవెన్ నెల తర్వాత అయినా కానీ మీరు అడిగిన టాపిక్స్ నేను చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.